మే 20వ తారీఖున పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మరొకసారి కార్మిక వర్గం సమ్మె చేయబోతా ఉన్నారు. ఇప్పటికే సమ్మె సైరన్ మోగింది. ఆల్ ఇండియాలో కన్వెన్షన్ జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అన్ని ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో కన్వెన్షన్ జరిగినాయి. జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఆల్ ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో సదస్సులు జరుగుతూ ఉన్నాయి. ఈ సమ్మె దేనికోసం అని చెప్పేసి పరిశీలించినప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం గతం నుండి ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కరోనా టైంలో ఒక 4 లేబర్ కోడ్లుగా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. 2019లోనే వేజ్ కోడ్ తీసుకొచ్చారు. అదేవిధంగా తర్వాత 2020లో కరోనా టైంలో మొత్తం మిగతా 3 కోడ్లను కూడా ఆమోదింపజేసుకుని ఇవాళ 4 లేబర్ కోడ్స్ని తీసుకొస్తా ఉన్నారు. ఈ 4 లేబర్ కోడ్ని రద్దు చేయాలి, తిరిగి మళ్ళీ కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పేసి ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు నిర్వహించారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నెల నుంచి ఈ కొత్త లేబర్ కోడ్స్ను అమలు చేయాలని చెప్పేసి పూనుకుంటా ఉంది. అందుకని మరొకసారి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అంతా కూడా ఈ లేబర్ కోడ్స్ అమల్లో జరిగితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి చట్టాలన్నీ గొప్ప చట్టాలు అనేటువంటి మనం ఏమి వాటికి ఏమి సర్టిఫికేషన్ చేయట్లేదు. కానీ ఉన్నంతలో కార్మిక వర్గానికి కొంత వెసులుబాటు కల్పించేటువంటి పద్ధతిలో ఇవాళ ఈ చట్టాలు ఉన్నాయి. ముఖ్యంగా కార్మిక వర్గం ఇవాళ సంఘం పెట్టుకునే హక్కు ఉంది, సమ్మె చేసుకునే హక్కు ఉంది, యజమాన్యాలతో బేరసారాలు ఆడుకునే హక్కు ఉంది, లేదంటే సమాన పనికి సమాన వేతనం చేయమని చెప్పేసి దానికోసం హక్కు ఉంది. అదేవిధంగా కార్మిక వర్గానికి వెల్ఫేర్ యాక్టివిటీలో చూసినప్పుడు ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఇలాంటి అన్ని చట్టాలు ఉన్నాయి. అట్లనే కాంట్రాక్ట్ కార్మిక వర్గం అనివార్యంగా ఎక్కడ పనిచేసే పరిస్థితి వస్తే కాంట్రాక్ట్ వారికి చట్టం ఉంది, రెగ్యులేషన్ అండ్ అబాలిషన్ సంబంధించినటువంటి యాక్ట్స్ ఉన్నాయి. ఇట్లా అనేక రకాల యాక్ట్ సుమారు ఒక 29 కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కేవలం ఒక 4 లేబర్ కోడ్లు ఇవాళ ప్రభుత్వం తీసుకొచ్చి ఇవాళ కార్మిక వర్గం మొత్తాన్ని కూడా కట్టుబానిసత్వంలో తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పుడు వేజెస్ కోడ్స్లో ప్రధానంగా ఇవాళ కనీస వేతనానికి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇవాళ కనీస వేతనం అనేటువంటిది ఇక రాబోయే రోజుల్లో కనీస వేతనాలుగా ఉంటుందా అని చెప్పేసి ప్రశ్న ముందుకు వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే నరేంద్ర మోడీ ప్రకటించి ఉన్నాడు, దేశవ్యాప్తంగా ఫ్లోర్ లెవెల్ వేజ్ అనేటువంటిది రోజుకి 175 రూపాయలు ఉంటే సరిపోద్దని చెప్పేసి ఇవాళ ప్రభుత్వం మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని కనీస వేతనాలు ప్రశ్నార్థకంగా వస్తున్న పరిస్థితి ఉంది. అట్లానే పేమెంట్ ఆఫ్ బోనస్ అనేటువంటిది కూడా ఒక చట్టం ఉంది. దాని ప్రకారం కార్మిక వర్గానికి మనం వచ్చినటువంటి లాభాలలో మా కార్మిక వర్గం వాటా చెల్లించండి అని చెప్పేసి మనం బోనస్ యాక్ట్ ప్రకారం బోనస్ తీసుకుంటాము. ఇవాళ బోనస్ సంబంధించినటువంటి ఏ అయితే లెక్కలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు అడిగే పరిస్థితి కార్మిక వర్గానికి లేకుండా రేపు వచ్చేటువంటి లేబర్ కోడ్స్ చేస్తున్నటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అట్లానే ఇవాళ మనకి ట్రేడ్ యూనియన్ చట్టం ఉంది. 1926లో ట్రేడ్ యూనియన్ చట్టం వచ్చింది. ఇవాళ మనం ఐడి యాక్ట్లో తీసుకొచ్చారు. ఐడి యాక్ట్లో తీసుకొచ్చేసి ఇవాళ కార్మిక వర్గానికి సమ్మె చేసేటువంటి సమస్యలు ఉన్నా, లేదంటే ఒక వివాదం వస్తే యజమాన్యానికి కార్మికుల మధ్యన వివాదం ప్రధానంగా ఐడి యాక్ట్ ప్రకారం మనం మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. అట్లనే స్టాండింగ్ ఆర్డర్స్ చట్టం ఉంది. ఈ మూడు చట్టాలను తీసుకెళ్లేసి ఇవాళ ఐఆర్ యాక్ట్ అని చెప్పేసి తీసుకొస్తా ఉన్నారు. అందుకని ఐడి యాక్ట్ పరిధిలో ఐఆర్ యాక్ట్ అనేటువంటిది భవిష్యత్తులో రాబోతున్నటువంటి పరిస్థితి ఉంది. అసలు ట్రేడ్ యూనియన్ నిర్మించుకోవడమే ఒక పెద్ద గగనమయ్యేటువంటి పరిస్థితి ఆ కోడ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అటని స్టాండింగ్ ఆర్డర్స్ ముఖ్యంగా 100 మంది దాటినటువంటి ప్రతి పరిశ్రమకి ఒక రక్షణ కవచంగా కార్మిక వర్గానికి ఉంటున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏకాఏకిన దాన్ని 300 మందికి మార్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే రాబోయే రోజుల్లో 300 లోపు ఉన్నటువంటి పరిశ్రమల్లో ఇక కార్మిక వర్గానికి హక్కులు ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ కొన్ని పరిశ్రమలు పరిశీలిస్తే కేవలం 50 మంది 60 మంది కార్మికులు పనిచేస్తున్న పరిశ్రమ కూడా సుమారు 500 కోట్ల టర్నోవర్తో నడుస్తున్న పరిశ్రమలు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ ముఖ్యంగా పబ్లిక్ సెక్టర్, ఇప్పుడు ఉదాహరణకి సింగరేణి ఒక పెద్ద పబ్లిక్ సెక్టర్. ఇవాళ సింగరేణి ఒక పెద్ద ఉనికికి కోల్పోయే ప్రమాదం వస్తూ ఉంది. ఒకవైపు మేము సింగరేణి రక్షిస్తామని చెప్తూనే ఇవాళ మొత్తం ప్రైవేటు వాళ్ళందరికీ కూడా బొగ్గు బావులన్నీ కూడా కేటాయిస్తున్నట్టు పరిస్థితి ఉంది. అందుకని కార్మిక వర్గం ఇవాళ ప్రభుత్వ రంగాన్ని రక్షించుకోవడమే కాదు, ఉన్న హక్కులను కాపాడుకోవడానికి, చట్టాలని నిలబెట్టుకోవడానికి రేపు దేశవ్యాప్తంగా మరొక చారిత్రాత్మకమైనటువంటి సమ్మె మే 20వ తారీఖున చేస్తూ ఉన్నారు. అందుకని పెద్దపల్లి జిల్లా కమిటీ ఇప్పుడు కూడా సమ్మె ప్రిపరేషన్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నారు. రేపు మే 20వ తారీఖులో ఈ ప్రాంతం అంతా కూడా అన్ని కార్మిక సంఘాలను కలుపుకుని ఈ మే 20వ తారీఖు సమ్మెను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి స్టేట్ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.